హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి.
అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, యూట్యూబ్లో కొత్తగా ఆప్షన్ వచ్చింది, హైప్ అనే ఆప్షన్ ఉంది.
అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
హైప్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుందన్నమాట వీడియో. సో ప్లీజ్ హైప్ చేయండి, దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. జస్ట్ మీరు లైక్ బటన్ ఎలా టచ్ చేస్తారో హైప్ని కూడా అలాగే టచ్ చేయాలి, అంతే అండి. మీరు హైప్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ హైప్ చేయండి.
ఇక్కడ ఫస్ట్ అయితే ఇలాగా 4-5 వెల్లుల్లి రెబ్బల్ని అయితే తీసుకోవాలన్నమాట. సో వీటిని అయితే మంచిగా ఇలాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇలాగ బేకింగ్ సోడా వేసేయండి. మనకి ఇది వెల్లుల్లి అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి సూపర్గా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేదేముంది, 4 వెల్లుల్లి రెబ్బలే కదా. మీకు వర్కౌట్ అయితే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇలాగా రెండు కూడా మరొకసారి కలిపి మంచిగా దంచుకోవాలన్నమాట. ఇలా సోడా వేసిన తర్వాత ఇంకా బాగా మిక్స్ అవుతుంది అది. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నాను, కానీ ఇంత ముద్దలు కూడా అవసరం లేదు. ఇంకా దీంట్లో కూడా మీరు చిన్న చిన్నగా చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఎంత ప్రాబ్లం ఉంటుందో, మీరు ఎక్కడెక్కడ పెట్టాలనుకుంటారో దాన్ని బట్టి మీరు బాల్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంత సైజు కూడా లేకుండా ఇంకొంచెం ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే ఇది చాలా ఘాటుగా ఉంటుంది అనమాట. ఇంతకీ దేనికోసం అని అనుకుంటున్నారా? బొద్దింకల సమస్య ఎక్కువగా ఉండేవాళ్ళు, బల్లులు ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ దగ్గర తిరుగుతున్నాయి, అవి ఎక్కడ పడితే అక్కడ కనపడుతున్నాయి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఈ వెల్లుల్లి ఘాటుకు ఈ బేకింగ్ సోడా కలిపాం కదా, ఈ స్మెల్కి అయితే బల్లులు బొద్దింకలు దరిదాపుల్లో కనపడవన్నమాట. ఇలాగా రెడీ చేసుకున్న దీన్ని స్టవ్ కింద మీకు ప్లేసెస్ తెలుస్తూ ఉంటాయి కదా, అవి ఎక్కడెక్కడ ఎక్కువగా స్టే చేస్తున్నాయి అనేసి స్టవ్ దగ్గర ఫుడ్ ఐటమ్స్ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోండి. ఇది వెంటనే తీసేయాల్సిన అవసరం ఏం లేదు, దీన్ని ఇలాగే వదిలేసేయండి. మీకు ఏంటంటే ఇది పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కాబట్టి, దీనివల్ల కెమికల్స్ ఏం కాదు కాబట్టి ఇలాగే వదిలేసేయండి. దాని స్మెల్ అంతా పోయింది అనుకున్నప్పుడు తీసేసేయండి. లేదు మీకు ఇన్కన్వీనియంట్గా ఉంది అనుకుంటే కనుక ఒక రోజంతా అలాగే వదిలేసి తర్వాత తీసేయండి. ఎందుకంటే ఈ స్మెల్ చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అయితే బల్లులు అయితే అసలు రావు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిక్సీ జారు. మనం మిక్సీ జార్ లేనిదైతే రోజు గడవదు కదా. సో దీంట్లో అన్ని రకాలుగా వేస్తూ ఉంటాము. అల్లం వెల్లుల్లి లాంటివి వేసినప్పుడు, ఏదైనా మసాలాలు వేసినప్పుడు, ఒక్కోసారి నాన్ వెజ్ కూడా కీమా లాంటివి వేసుకోవాల్సి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇవి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. మసాలా స్మెల్ మళ్ళీ మనము వేరే చట్నీస్ చేసుకున్నప్పుడు అంత నచ్చవు కదా. అలాంటప్పుడు ఆ స్మెల్ పోవాలంటే చాలా సింపుల్, ఈజీగా కొంచెం వెనిగర్ని వేసేయండి. ఫుడ్ వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని అలాగే బేకింగ్ సోడాని కొంచెం వేసేయండి. ఇవి రెండు రియాక్షన్ అవుతాయి అనమాట. ఆ బ్లేడ్ కింద ఒక్కోసారి ఫుడ్ పార్టికల్స్ పట్టుకొని ఉంటాయన్నమాట, ఎండిపోయి డ్రై అయిపోయి ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా మంచిగా రిలీజ్ అవుతాయి అనమాట. ఒక్కసారి మిక్సీ వేసుకోండి రండి. ఇలాగా వెనిగర్ బేకింగ్ సోడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకొని తర్వాత దీనిని మంచిగా డిష్ వాషర్ పెట్టేసి క్లీన్ చేసేసుకోండి. మీరు ముందు ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ లిడ్ ఉంటుంది కదా, మిక్సీ జార్ లిడ్ ముందు ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉండింది. ఇప్పుడు నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తుంది చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుంది, ఎంత కొత్తగా ఉంది చూడండి. ఇలాగా మంచిగా నీట్గా అవ్వడము, బ్యాడ్ స్మెల్ అంతా రిమూవ్ అయిపోవడము, ఆ కింద బ్లేడ్ కింద ఏదైనా జామ్ అయినా కూడా వచ్చేస్తుంది అనమాట. అంతా కూడా నీట్గా ఉంటాయి. ఇలాగా చేసుకుంటే రిపేర్ రావన్నమాట. తర్వాత ఇలాంటివి మనకి డిస్పోజల్ డబ్బాలు ఇవన్నీ కూడా ఫుడ్ ఏవైనా మనం ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదా, కివి కానీ లేదంటే స్ట్రాబెర్రీస్ కానీ ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి. వీటిని మనం తిని పడేస్తూ ఉంటాము. కాకపోతే దీన్ని మరొకసారి రీయూజ్ చేసుకుని పడేద్దాము. ఇక్కడ నేను దీంట్లో రాక్ సాల్ట్ వేసాను, రాళ్ళ ఉప్పు అంటాం కదా, అది వేసాను. దాంట్లోకి 3 కర్పూరం బిళ్ళల్ని వేసాను.
నేనైతే నార్మల్ కర్పూరం వేసాను. మీ దగ్గర పచ్చ కర్పూరం అవైలబుల్ ఉంటే అదే వేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత జవాదు కూడా కొంచెం వేసాను అనమాట. ఈ పచ్చకర్పూరం జవాదు అనేటివి ఏంటంటే మనకి natural గా చెట్టు నుండి డైరెక్ట్గా వచ్చేటి ప్రోడక్ట్స్ కాబట్టి మనం ఈ స్మెల్ పీల్చడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిదే. పచ్చకర్పూరం ఇలాగా నైట్ టైంలో మనం పీల్చుకుంటే ఏంటంటే నాకు దోమలు తగ్గిపోతాయి. ఇంకోటి ఏంటంటే సీజన్లలో జలుబులు జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా, సీజన్తో పని లేకుండా వస్తున్నాయి. అలాంటప్పుడు నైట్ టైము ఊపిరి ఆడకుండా శ్వాస బిగబట్టేసినట్టు అవుతూ ఉంటాయి కదా, ముక్కులు బిగుసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కర్పూరం స్మెల్కి ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోద్ది అనమాట. ఇలాగా మీకు రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. ఇంకోటి మీకు హెల్త్ పరంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, నెగిటివిటీ అంతా తీసేస్తుంది అనమాట రాళ్ళ ఉప్పు. ఇలా పెట్టిన దాన్ని వీక్లీ వన్స్ చేంజ్ చేసుకుంటా ఉండండి, ఇంట్లో అంతా కూడా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటా ఉంటాం కదా మనం. ఎక్కువ చాలా మంది ఈ రోజులలో అందరూ ప్యాకెట్స్ తెచ్చుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇది 1 లీటర్ 1 లీటర్ వస్తుంది కాబట్టి ఈజీగా దీన్ని క్యారీ చేసుకోవచ్చు అనమాట. మనం ఒకటేసారి క్యాన్ తెచ్చుకోవడం కాకుండా ఈజీగా చిన్న బాటిల్లో పోసేసుకోవచ్చు. ఇలాంటి ప్యాకెట్స్ ఏంటంటే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆయిల్ ప్యాకెట్స్తో ఫుల్ వీడియో పెట్టాను అనమాట. అంటే ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనము, అదొక ఫుల్ వీడియో పెట్టాను, మన ఛానల్లో ఉంది, చూసేయండి. మామూలుగా టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంటారు, నేనైతే బయటే పెడతాను ఎప్పుడు కూడా. ఇవేంటంటే ఈ సీజన్లో కొంచెం వాటర్ తక్కువ కంటెంట్తో ఉంటాయన్నమాట. టమాటాలు మామూలుగానే డ్రైగా వస్తూ ఉంటాయి, లోపల వాటర్ తగ్గిపోయి ఉంటుంది. ఇంకా మనం బయట పెట్టుకోవడం వల్ల పైన లేయర్ అంతా కూడా వక్కిపోయినట్టు దగ్గరికి ముడుచుకొని పోయినట్టు ఉంటుంది. వాటర్ అంతా ఇంకా ఇంకా గ్రేవీ రాకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాగ ఆయిల్ ప్యాకెట్లో పెట్టుకున్నామంటే పైన ఆయిల్ ఉంటుంది కాబట్టి దీనికి డైరెక్ట్ లైటింగ్ ఇదంతా తగలదు కాబట్టి, గాలి తగలదు కాబట్టి టమాటా అనేది ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది, వక్కిపోకుండా ఉంటాయి, లోపల వాటర్ కంటెంట్ అంతా కూడా అలాగే ఉంటుంది. ఇలాగా ట్రై చేస్తూ ఉండండి, మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వుడ్ స్పూన్స్ వాడే వాళ్ళు ఉంటారు. నాన్ స్టిక్ ప్యాన్స్ వాడినప్పుడు ఏంటంటే మనం నార్మల్ స్టీల్ గరిటెలు పెట్టుకుంటే గీతలు పడతాయని వుడ్ స్పూన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. సో ఇవేంటంటే అప్పుడప్పుడు డ్రై అయిపోతూ ఉంటాయి అనమాట. పైన లేయర్ అంతా గరుకుగా అయిపోతుంది. అలా గరుకుగా ఉన్నప్పుడు కూడా మనం అలాగే వంటలు చేసుకున్నామంటే ఆ పైన ఉండేదంతా కర్రీస్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అస్సలు వాడకూడదు. అప్పుడప్పుడు ఇలాగా వీటికి ఆయిల్ మసాజ్ చేసినట్టుగా చేస్తూ ఉంటే నీట్గా ఉంటాయి. ఇవి మనం రెగ్యులర్గా వాడేవైతే ఇలాగా మసాజ్ చేసి పక్కన పెట్టుకోండి. లేదు అంటే కనుక ఎప్పుడో ఒకసారి కానీ వీటి అవసరం రాదనుకున్నప్పుడు ఇలాగా ప్యాకెట్లో పెట్టేసుకోండి. మీరు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా ఇది మంచిగా నీట్గా ఇలాగా ఆయిల్తో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చాకులు, ఇవి ఏంటంటే రస్ట్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇవి మనం డైలీ వాడడం కాబట్టి ఎప్పుడో ఒకసారి వాడేటివి పెద్ద చాకులు ఇలా ఉంటా ఉంటాయి కదా, అవి కూడా రస్ట్ రాకుండా నీట్గా ఉండాలంటే ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్తో ఇలా ప్యాకెట్ పడేసే ముందు ఒకసారి చాకులను మంచిగా ఇలా చేసేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇవి ఇలాగే ఫోల్డ్ చేసి పెట్టుకున్నారని అంటే కూడా మనకి చాకులతో ఎప్పుడైనా పట్టుకున్నప్పుడు సడన్గా తగలడము, కోసుకుపోవడం లాంటివి జరగకుండా ఉంటాయి. ఆ రస్ట్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది అనమాట. ఆయిల్లోనే ఉంటుంది కాబట్టి అసలు రస్ట్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇలాగా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ని నీట్గా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, ఫుల్ వీడియో ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్ అనేది మనకి నిరంతర ప్రక్రియ. మనం కడగడము, అది క్లీన్ అవ్వడము, మళ్ళీ మురికి అవ్వడము, ఇది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇది రోజు రెగ్యులర్గా 3 పూటలు చేసే పనులే కాబట్టి మనం తిన్నవన్నీ దీంట్లోనే పడేస్తూ ఉంటాము. ఆయిల్ జిడ్డంతా కూడా లోపల పైపులలోకి వెళ్ళేసి అది చుట్టూ పట్టేసుకొని పైప్ అంతా క్లోజ్ అయిపోతూ ఉంటుంది. అలా క్లోజ్ అవ్వడం వల్ల వాటర్ సరిగా పోకుండా ఏవైనా అన్నం మెతుకులు లాంటివి ఇంకా పడినప్పుడు తొందరగా జామ్ అయిపోయి నీళ్ళన్నీ ఆగిపోవడము, లోపల నుంచి బ్యాడ్ స్మెల్ రావడం, రకరకాల ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి కదా. సో ఇదేంటంటే ముందుగా సండే సండే ఇలా చేసుకుంటా ఉండండి. సండే నైట్ గిన్నెలన్నీ కడిగిన తర్వాత బేకింగ్ సోడా, వెనిగర్ రెండు వేసేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ని బాగా మరిగించుకొని ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. మరిగే వాటర్ పోస్తే పైపులు డ్యామేజ్ అవుతాయి అనుకుంటారు, మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. ఒక గ్లాసు మీరు ఎక్కువగా క్లీన్ చేయలేదనుకుంటే 2 గ్లాసుల వాటర్ని మరిగించి పోసేయండి. దానివల్ల మీ పైపులకైతే ఎటువంటి ప్రాబ్లం రాదు. నేను వీక్లీ వీక్లీ చేస్తూనే ఉంటాను కాబట్టి మీకు ఇంత కన్ఫర్మ్గా చెప్తున్నాను అనమాట, ఏం కాదనేసి. ఎందుకంటే ఆ పైప్కంతా ఆయిల్ జిడ్డే పట్టుకొని ఉంటుంది. మనం పోసిన నీళ్ళు ఆ పైన లేయర్ని మాత్రమే తీసేసి అంటే అది లోపలికి వెళ్ళిపోయేలాగా మాత్రమే చేస్తుంది. పైపుకి ఎటువంటి డ్యామేజ్ జరగదు. పోయమన్నాను కదా అని గుమ్మరించకూడదు. ఒక గ్లాసు 2 గ్లాసుల కన్నా ఎక్కువ పోయొద్దు అనమాట. ఇలాగ మంచిగా పోసేసిన తర్వాత ఒకసారి డిష్ వాషర్తో ఇలాగా క్లీన్ చేసేసుకోండి. నేను ఇలాగ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి ఎక్కువ ప్రాసెస్ చూపెట్టలేదు. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, డీప్ క్లీన్ చేసేవి అన్నీ కూడా. ఇది చూసారా, ఇలాగ చేసుకుంటా ఉన్నారని అంటే బ్లాక్ అవ్వడము, బ్యాడ్ స్మెల్ రావడము, దీంట్లో నుంచి బొద్దింకలు బయటికి రావడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ అయితే తీసుకొని వాటర్ తీసుకోండి. దాంట్లోకి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ వాము, పావు స్పూను జీలకర్ర, ఇవి 4 కూడా ఇలాగ నైట్ టైంలో ఇలా వేసి వాటర్లో కలిపేసి పడుకోండి. ఎర్లీ మార్నింగ్ లేచేసి ఈ వాటర్ని అయితే తాగేసండి. ఇవి వడకట్టేసుకొని తాగండి. లేదు మేము అవి తినగలుగుతామంటే తింటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది దేనికోసం అంటే పొట్ట ఎక్కువగా ఉండేవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, మామూలుగా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో అంతేకాకుండా గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. రోజు ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల దీని మనకి ఆడవాళ్ళకైతే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్, PCOD సమస్యలని ఈ రోజులలో అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ వింటానే ఉన్నాం కదా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. కాకపోతే ఇది 1-2 రోజులలో అయ్యే ప్రాసెస్ కాదు. కంప్లీట్గా రోజు మీరు ఎర్లీ మార్నింగ్ 1 మంత్ ట్రై చేయండి. 1 మంత్ ట్రై చేసిన తర్వాత కూడా మీకు రిజల్ట్స్ రాలేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే రిజల్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో దాదాపు మొబైల్ ఏదైనా చూస్తూ వంట చేసుకోవడమో, లేదంటే ఏవైనా వంటకాలు యూట్యూబ్లలో చూసి చేసుకోవడం లాంటివి చాలా వరకు చేస్తూనే ఉంటాం కదా. ఏవైనా పాటలు పెట్టుకొని పనులు చేసుకునే వాళ్ళు కూడా చాలా అలవాటుగా మార్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే పిల్లలు, చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా మొబైల్ యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేతిలో పట్టుకోవడం, మీద పెట్టుకోవడం లాంటివి చేస్తే ఈ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటా ఉంటాయి అనమాట, రేడియేషన్స్ అవుతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా పిల్లలకి కూడా ఇలాగ ఏదైనా అడాప్టర్ పాతవి ఉంటే కనుక ఇలా పెట్టించేసేయండి. వాళ్ళు చేతిలో పట్టుకునే ప్రాబ్లం లేకుండా పక్కన కూర్చొని ఆపరేట్ చేసుకుంటూ ఉంటారు, నీట్గా ఉంటుంది. ఫోన్ పడిపోదు కూడా. దీంట్లో పెట్టినప్పుడు నిలువుగా పెట్టుకున్నా, మనం అడ్డం పెట్టుకున్నా కూడా మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. చిన్నపిల్లలకైతే ఫోన్లు ఇవ్వద్దు. ఒకవేళ ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఇలాగా వాళ్ళు పట్టుకోకుండా ఉండండి. ఎందుకంటే రేడియేషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి ఈ రోజుల్లో ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మనకి ఎప్పుడైనా లైటింగ్ అవసరమైనప్పుడు ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకో చేత్తో పని చేసుకోలేం కదా, అలాంటప్పుడు కూడా లైటింగ్ కోసం కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనె తీసుకోండి. దాంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ని, అంటే మనం రెగ్యులర్గా బ్రష్ చేసుకున్నప్పుడు ఎంత టూత్ పేస్ట్ యూజ్ చేస్తామో అంత టూత్ పేస్ట్ని కొంచెం ఒక పావు స్పూన్ బేకింగ్ సోడాని వేసాను. అలాగే కొంచెము నిమ్మరసంని పిండాను. ఇవన్నీ కూడా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో చిటికెడు పసుపు వేసుకోండి.
ఇలాగా వేసుకునేవి అన్నీ కూడా ఒకేసారి ఇలాగా కలిపేసుకోండి. ఇదైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు వీక్లీ వన్స్ ట్రై చేయండి. చాలా మందికి ఏంటంటే గారె పళ్ళు ఉంటాయి కదా, అవి ఫేస్ అంతా నీట్గా మంచిగా ఉన్నా కూడా పళ్ళు నవ్వినప్పుడు అసహ్యంగా ఉంటాయని చాలామంది పళ్ళను క్లోజ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. ముందు పళ్ళకే ఎక్కువ గార కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు, చిగుళ్ళలో నుంచి రక్తం వస్తుంది, చిగుళ్ళలో వాపు వస్తుంది, పళ్ళు నొప్పి వస్తున్నాయి, ఏమైనా తింటుంటే చాలా పళ్ళు జివ్వుమంటున్నాయి అనుకునే వాళ్ళు వీక్లీ వన్స్ ఇలాగా ట్రై చేయండి. మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉంటే కనుక కనీసం డే బై డే అన్న ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగా తీసుకొని బ్రష్ చేసుకోవాలన్నమాట. దీనిని మనము బ్రష్ చేసుకోవాలి. అలాంటప్పుడు నోటిలో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. చిగుళ్ళలో నుంచి రక్తం రావడము, బ్యాడ్ స్మెల్ రావడం, వాయడం, చిగుర్లు వాయడం లాంటి సమస్యలన్నీ దూరం అవుతాయి. గార అయితే మొత్తం కూడా తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనం ఛార్జర్లో ఇలాగా కేబుల్స్ అన్నీ కూడా కిందికి వదిలేస్తూ ఉంటాము. ఇవేంటంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు నోట్లో పెట్టుకునే అలవాటు ఎక్కువగా ఉంటుంది పిల్లలకి. ఒక్కోసారి మనం స్విచ్లు ఆపేయడం, ఏదైనా సడన్గా ఛార్జింగ్ పెట్టినప్పుడు ఫోన్ వస్తే టక్కున కేబుల్ తీసి పెట్టేస్తాము, స్విచ్ ఆపేయడం మర్చిపోయి అలాగే వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా తడి చేతులతో పట్టుకున్నప్పుడు దీనికి షాక్ కొట్టే ఛాన్సెస్ ఇలాంటివి అవుతూ ఉంటాయి అనమాట. అన్నీ కూడా మనం కేర్ తీసుకోవాలంటే కొన్ని కొన్ని యూజ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇలాగ ఒక చిన్న పెన్ క్యాప్ తీసుకోండి, దాన్ని కొంచెం ఫోల్డ్ చేశాను అనమాట, బ్యాక్ సైడ్కి బెండ్ చేశాను. తర్వాత ఇలాగ పక్కనే స్విచ్ బోర్డ్ మీద అంటించేసుకున్నాను డబల్ టేప్ వేసేసి. ఇది మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం చెప్తున్నాను, ఇలాగే పెట్టుకోవాలని ఏం లేదు, మీకు ఎక్కడ వీలైతే అక్కడ ఆ పక్కకి మీరు దాన్ని అంటించుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పైకి పెట్టేసుకున్నారనుకోండి మీకు ఈ పిల్లలకి అందకుండా ఉంటాయి, ఇంకొకటి దానివల్ల ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఉంటుందన్నమాట. ఇలాగ చేయండి. ఇంకోటి ఏంటంటే మనము మామూలుగా ఇలాగ స్విచ్లు ఆపేయకుండా ఛార్జర్లకు చాలా వరకు అలాగే పెడతాము. ఫాస్ట్ ఛార్జర్లు ఉంటాయి కదా, ఇది ఎక్కువ కరెంట్ తీసుకుంటుంది మనకి. కాబట్టి మీరు కరెంట్ బిల్లు కూడా తక్కువగా రావాలి అంటే కనుక ఇలాంటివి చిన్న చిన్నవి కూడా చూసుకుంటా ఉండండి, స్విచ్ ఆపేస్తూ ఉండండి ఎప్పుడు కూడా ఆన్లో పెట్టకుండా. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే బియ్యం పురుగు. బియ్యంలోకి పురుగు వస్తూనే ఉంటుంది. మనం ఏంటంటే పాత బియ్యం అయితే అన్నం బాగా ఉడుకుతుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది అనేసి పాత బియ్యంకి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఖచ్చితంగా పాత బియ్యమే తెచ్చుతూ ఉంటాను అనమాట. సో ఇంకా బ్రౌన్ రైస్కి లేయర్ అంతా అలాగే ఉంటుంది కాబట్టి నార్మల్ బియ్యం కన్నా బ్రౌన్ రైస్కి చాలా తొందరగా పురుగు వస్తుంది అనమాట. ఇవి బాగా తీయగా ఉంటాయన్నమాట. సో ఇలాగా ఈ బియ్యంలో పురుగు రాకుండా ఉండడానికి మనం రకరకాల ప్రయత్నాలు చేస్తాము. కాకపోతే ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలం పద్ధతి ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు వచ్చే రెడీమేడ్ పద్ధతుల కన్నా కూడా మనకి ఇది పాతకాలంలో పద్ధతి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే అన్నీ వదిలేసి దీనికే ఉండిపోయాను అనమాట. ఖచ్చితంగా ఇదే బియ్యం బ్యాగ్ తెచ్చినప్పుడు ఇదే చేస్తున్నాను, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుని ఎక్కువ క్వాంటిటీలో ఇలాగా వేసేసుకొని మొత్తం బియ్యంలో కలిసిపోయేలాగా కలిపేసేయండి. ఉప్పుకైతే దాదాపు పురుగే రావడం లేదనమాట. మిగతా ఏ ప్రాసెస్ చేసినా అప్పుడో ఇప్పుడో కనపడుతుంది, కానీ ఇలా ఉప్పు వేస్తే మాత్రం పురుగు రావట్లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా పొరపాటున ఆయిల్ కింద తొలకడమో, లేదంటే చపాతీలు అవి చేస్తూ ఉన్నప్పుడు ఆయిల్ వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, కిందంతా కూడా ఆయిల్ అంతా కౌంటర్ టాప్ పైన అంటుతుంది. అప్పుడు అదంతా మళ్ళీ వాటర్ పోసి కడగాలంటే పెద్ద ప్రాసెస్. లేదంటే క్లాత్ పెట్టి తుడిస్తే ఆ క్లాత్కి అంతా జిడ్డు జిడ్డు వాసన వస్తూ ఉంటుంది, మాగుడు వాసన వస్తాయి క్లాత్లు. అలా కాకుండా జస్ట్ కొంచెం పొడి పిండిని, గోధుమ పిండి కానీ బియ్యం పిండిని కానీ వేసేసి ఆయిల్ పడిన ప్లేస్లో ఒకసారి ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. కాస్త పిండితోనే మీకు మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. అసలు అక్కడ ఆయిల్ కాదు, తడి మరక కూడా కనపడదు. మనం క్లాత్తో తుడిచినా ఇంకా దేంతో తుడిచినా కూడా మళ్ళీ దానిపైన ఎప్పుడైనా వాటర్ పడితే జర్రన జారి పడతామన్నమాట.
కింద బండల మీద కానీ ఎప్పుడైనా ఇలాగ ఆయిల్ పడింది పొరపాటున అనుకున్నప్పుడు పిండి వేసి క్లీన్ చేసేయండి. మీకు పని తక్కువ అవుతుంది, ఈజీగా ప్రాసెస్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెము పసుపునైతే వేస్తున్నాను. దాంట్లోనే కొంచెము పాలను వేస్తున్నాను. పచ్చి పాలైనా పర్వాలేదు, లేదంటే కాగబెట్టిన పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చి ఉండాలి. తర్వాత ఈ రెండింటిని ఇలాగా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇదైతే సూపర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా దీంట్లోకి నేను కొద్దిగా అంటే కొంచెము షాంపూ వేశాను. మీరు షాంపూ ఇష్టం లేకపోతే హ్యాండ్ వాష్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మామూలుగా నార్మల్గా ఏదో చేసామా అంటే చేసామన్నట్టు కాకుండా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దేనికోసం అంటే మనం ఎండకి బయటికి వెళ్ళినప్పుడు చాలా ట్యాన్ అయిపోతూ ఉంటుంది, బాగా నల్లగా అయిపోయింది, అచ్చులు పడేలాగా, అంటే డ్రెస్ అచ్చులు, గాజులు వేసుకుంటే గాజుల అచ్చులు, కింద చెప్పుల అచ్చులు పడినాయి అనుకున్న టైంలో చేతులకి కాళ్ళకి మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇవి ఇలాగా మంచిగా అప్లై చేసేసుకోండి. షాంపూ కానీ హ్యాండ్ వాష్ కానీ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసి ఆ తర్వాత దీన్ని బాగా స్క్రబ్ చేసినట్టుగా ఇలాగా రుద్దేసి ఆ తర్వాత మీరు చల్లనీళ్ళతో వాష్ చేసేసుకోండి. ఇది చాలా వరకు మనకి ట్యాన్ అంతా కూడా తగ్గిపోతుంది. మీరు అబ్జర్వ్ చేస్తారు, ఫస్ట్ వాష్లోనే ట్యాన్ తగ్గిపోతుంది. ఇంకా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఒక 2-3 సార్లుగా అలాగా చేసేయండి. మీకు మళ్ళీ నార్మల్గా ఈ స్కిన్ ఆ స్కిన్ కలిసిపోయి కనిపిస్తుంది అనమాట. అచ్చులు పడినవన్నీ కూడా పోతాయి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. పాలు అనేది న్యాచురల్గా స్కిన్ వైట్నింగ్కి పనికొస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనము మిషన్ లిక్విడ్ వాడుతూ ఉంటాం కదా, ఆ మిషన్ లిక్విడ్ని జస్ట్ కొంచెము ఒక పావు స్పూన్ ఉంటుంది అలాగా తీసుకోవాలన్నమాట. అంటే మీరు మీకు ఎంత కావాలో చూసి తీసుకోండి. దీంట్లో వాటర్ వేయకూడదు. వాటర్ కాకుండా కొబ్బరి నూనెను వేసేయండి. కొబ్బరి నూనె ఇక్కడ మిషన్ లిక్విడ్ రెండింటిని కూడా ఇలాగా బాగా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇది మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మనకి అంటే మల్టీపర్పస్గా మనం అన్ని ఐటమ్స్ కూడా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. వుడ్ ఐటమ్స్, స్టూల్స్, టేబుల్స్, ఇలాగ డోర్లు ఇవన్నీ ఉంటా ఉంటాయి కదా. సో అవేంటంటే కొద్ది రోజులకి పాలిష్ అంతా తగ్గిపోతుంది. దాని మీద దుమ్ము పడినప్పుడు మనం తడితో తుడిస్తే ఆ పాలిష్ అంతా లేసిపోవడము, మొత్తం పేలిపోయినట్టు అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే వుడ్ పాడవుతుంది కదా తడితో తుడిస్తే. దుమ్ము తుడిచాలనుకున్నప్పుడు మనం క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇలాగ క్లీన్ చేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ అప్లై చేసిన ప్లేస్ని కింద ప్లేస్ని మీరు గమనించారంటే మీకు రెండింటికి డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. మంచి పాలిష్ పెట్టినట్టుగా అవుతుంది, మనకి డోర్లు పాడు కాకుండా ఉంటాయి, క్లీన్ చేసినట్టుగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఈ ప్లేస్ ఎలా ఉందో దాని కింద ప్లేస్ ఎలా ఉందో మీరు గమనించండి. మీకు ఇది ఎంత బాగా వర్కౌట్ అవుతుంది అనేది అర్థమైపోద్ది అనమాట. మంచిగా మనకి వుడ్ అనేది పాలిష్ పెట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. పాత ఐటమ్స్ ఏవైనా స్టూల్స్, టేబుల్స్, బల్లలు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నారు అని అంటే దుమ్ముకు దుమ్ము పోతుంది. ఇంకోటి మనకి మంచిగా పాలిష్ లాగా అవుతుందన్నమాట.
ఈ సీజన్లో ఎండుమిరపకాయలు అనేవి మనము ఎట్లా తెచ్చుకున్నా కూడా కొంచెం మెత్తగా అయిపోయి ఉంటాయి. అలా మెత్తగా ఉన్నవి అలాగే స్టోర్ చేసుకున్నామంటే లోపలంతా బూజు వచ్చేస్తాయి అనమాట. పైన చూడడానికి బాగానే ఉన్నా లోపలంతా కూడా తెల్లగా బూజు ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అవి వాడకూడదు, చాలా డేంజర్. కాబట్టి మనం తెచ్చుకున్నప్పుడు మెత్తగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఒకసారి పెనంలో వేసేసి లైట్గా వేపుకోండి. చిన్న మంట పెట్టేసి కొంచెం వేపుకోండి. అప్పుడు ఏంటంటే అవి కొంచెం ఎండినట్టుగా కొంచెం డ్రై అయిపోయినట్టుగా ఉంటాయి. ఆ తర్వాత మీరు స్టోర్ చేసుకుని కవర్లో కానీ డబ్బాలో కానీ వేసుకుని తొడిమెలు తీసుకుని నీట్గా పెట్టుకోండి. మీకు ఎండ ఎక్కువ వస్తే కనుక
ఎండబెట్టుకోవడం బెటర్. ఎండ లేని టైంలో ఇలా వేపుకోండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయనైతే ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే వేడి పెనం మీద పెట్టి ఇలాగా కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. పెనం ముందు వేడి చేసుకున్న తర్వాత మీరు ఉల్లిపాయ పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఆన్ చేసుకొని కాసేపు ఇలాగా వేడి చేశారంటే జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే ఉల్లిపాయలు ఇలాగా హీట్ అవుతాయి అనమాట. మరి బాగా మాడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలాగా కొంచెం హీట్ అయ్యి మనకి అది వేడి తగులుతూ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత విక్స్ ఉంటుంది కదా, విక్స్ని తీసుకొని ఈ ఆనియన్ పైన ఇలాగ పెట్టుకోవాలి. ఆల్రెడీ ఆనియన్ అనేది హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి మనం విక్స్ అప్లై చేయగానే అది కొంచెం లిక్విడ్ ఫామ్లోకి వచ్చేసి మొత్తం స్ప్రెడ్ అయినట్టుగా అవుతుంది అనమాట. ఇది దేనికోసం అని అంటే ఇంకా ఈ టైంలో పిల్లలకి ఎక్కువగా జలుబులు జ్వరాలు వస్తూ ఉంటాయి. జలుబు అయిందంటే చెవు నొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఇలాగా లేదంటే వాళ్ళు తలస్నానం చేసినప్పుడు చెవులోకి వాటర్ పోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా చెవు నొప్పి వచ్చినప్పుడు ఇలా చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి వచ్చేసి ఒక గిన్నెలోకి ఇలాగా కొంచెం పేస్ట్ని అయితే తీసుకోవాలి. టూత్ పేస్ట్ ఏదైనా పర్వాలేదు. తర్వాత దాంట్లోకి కొంచెం ఇలాగా కొబ్బరి నూనె వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక కర్పూరం బిళ్ళని తీసుకొని ఇలాగా పౌడర్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో పేస్ట్ అనేది కొంచెం లేట్గా మిక్స్ అవుతుంది కాబట్టి బాగా ఇలాగా ఫైన్గా కలుపుకోవాలి. కర్పూరం కూడా మంచిగా కలిసిపోయేటట్టుగా ఇలాగా బాగా మూడింటిని కూడా కలిపిన తర్వాత ఇదైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, best రిజల్ట్స్ ఉంటాయి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ సీజన్లో మనకి ఎక్కువగా కాళ్ళ పగుళ్ళు వస్తూ ఉంటాయి కదా, కాళ్ళ దగ్గర గోర్ల చుట్టూ అంతా కూడా పగుళ్ళు వచ్చేసి అవి బ్లడ్ వచ్చేలాగా అవుతూ ఉంటాయి అనమాట. ఇదేంటంటే ట్యాన్ రిమూవ్ కూడా చేస్తుంది మనకి, ట్యాన్ రిమూవ్ అవుతుంది. అలాగే కాళ్ళు అనేవి ఎప్పుడు కూడా స్మూత్గా ఉండడానికి, పగుళ్ళంతా తగ్గిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ పడుకునేటప్పుడు ఇలా అప్లై చేసుకోండి, మీకైతే best రిజల్ట్స్ ఉంటాయి. ఇవి కాళ్ళ మధ్యలో వేళ్ళ మధ్యలో ఇచింగ్ లాగా వచ్చే వాళ్ళకి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీంట్లో కర్పూరం వేసాము, టూత్ పేస్ట్ ఉంది, cleaning పర్పస్లో యూజ్ అవుతుంది. కొబ్బరి నూనె స్మూత్గా ఉంచేదానికి బాగా పనికొస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. ఈ టైంలో ఏంటంటే జలుబులు ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి చెవు నొప్పి ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది చెవులో పెట్టుకున్నారు అంటే ఇలా కాటన్లో పెట్టి వెల్లుల్లిపాయని చెవులో పెట్టుకున్నారు అంటే మనకి చలిగాలి అనేది చెవులో దూరకుండా, ఎర్లీ మార్నింగ్ బయట పనిచేసే వాళ్ళు కసు దోయడము ఇలాంటి పనులు చేస్తూ ఉంటాము, బయటకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటా ఉంటారు కదా, చెవులో గాలి దూరకుండా వెల్లుల్లిపాయ అనేది చాలా వెచ్చగా ఉంచుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దాంట్లోకి అయితే నేను ఇక్కడ 2 కర్పూరం బిళ్ళల్ని ఇలాగా పౌడర్ చేసి వేస్తాను. దానిలోకే 4-5 లవంగాల్ని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర బిర్యానీ ఆకు అయితే ఉంటాయి కదా, సో ఆ బిర్యానీ ఆకులని కాల్చి ఇలా వేయడం వల్ల ఏంటంటే దీని నుంచి మనము ఈ వేడికి ఈ మంట ఉంటుంది కదా, దానివల్ల కర్పూరం కూడా కరుగుతుంది, అలాగే లవంగాలు కూడా కాలినట్టు అవుతాయి అనమాట ఈ మంటకి. వీటి నుంచి వచ్చే పొగ వలన మనకి హెల్త్కి మంచిది అండ్ అలాగే దోమల ప్రాబ్లం కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఇలాగా మా ఈవినింగ్ టైంలో ఒకసారి మీరు మొత్తం ఇల్లంతా చూపించారు అంటే దోమలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఆ కర్పూరం స్మెల్ పీల్చుకుంటే మనకి ఇంట్లో కూడా జలుబులు ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో కొంచెం వాటర్ని అయితే తీసుకొని దాంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని తర్వాత ఇంగువ యాడ్ చేసుకోండి. ఇక్కడ పసుపు ఇంగువ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా రెండింటిని కలిపిన తర్వాత మీరు స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. ఇంగువ అనేది వాటర్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి, లేదంటే గడ్డలాగా మొత్తం కలిసిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇలాగా మిక్స్ చేసుకొని వాటర్లో కలుపుకొని స్ప్రే బాటిల్లోకి తీసుకోండి. ఇదేంటంటే చీమలు ఎక్కడ చూసినా బెడ్ల మీద, సోఫాల మీద, దివాన్ల మీద ఎక్కడ పట్టినా చీమలు కనిపిస్తూ ఉన్నాయి కదా. సో ఆ చీమలకి చాలా బాగా పనిచేస్తుంది. చీమలకే కాదు, ఇది కిచెన్లో మనము కౌంటర్ టాప్ పైన స్టవ్ దగ్గర ఇలాగా మొత్తం దీన్ని స్ప్రే చేసేసి తుడిచినామనంటే నైట్ పడుకునే ముందు తుడిచిపెట్టుకున్నారంటే బల్లులు బొద్దింకలకైతే best ఐడియా అనమాట.
ఎందుకంటే ఇంగువ అనేది చాలా ఘాటు స్మెల్ వస్తుంది, ఒక different స్మెల్ ఉంటుంది అనమాట. పసుపు ఇంగువ రెండింటిని మిక్స్ చేసిన మీరు ఒకసారి ఆ స్మెల్ చూడండి. ఆ ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు అయితే ఈ ప్లేసెస్లో తిరగవన్నమాట. మీకు అవి ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి, అవి ఎక్కడెక్కడ ఉంటున్నాయి అనే ప్లేసెస్లో మొత్తం మీరు ఇలాగా స్ప్రే చేసేయండి. కౌంటర్ టాప్ పైన, ఇక్కడ స్టవ్ దగ్గర మొత్తం ఇదంతా కూడా స్ప్రే చేసి తుడిచేసేయండి. ఆ స్మెల్కి అయితే మీకు దరిదాపుల్లో కనపడవన్నమాట. కావాలంటే కొంచెం సింక్లో కూడా వాష్ బేసిన్ దగ్గర ఇలాగా అక్కడక్కడ వేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పప్పు మనము ఏవైనా కర్రీస్ ఈ టైంలో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే చాలా ఎక్కువ కూలింగ్ అయిపోతూ ఉంటాయి. అసలే మామూలుగానే వాతావరణం చల్లగా ఉంటుంది, దానికి తోడు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ కూలింగ్ అయిపోతూ ఉంటాయి. డైరెక్ట్ వేడి చేయలేము కాబట్టి ఇట్లా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని జస్ట్ వాటర్ని ఒక 2 మినిట్స్ మీరు ఇలాగా స్టవ్ పైన పెట్టేసి తర్వాత ఆఫ్ చేసేసి దీన్ని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. అంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి 5 మినిట్స్ ఆ వాటర్లో ఇలా వదిలేసేయండి. మీరు తినేదానికి ముందు ఒక 5 మినిట్స్ ముందు ఇలా చేసుకున్నారని అంటే మీకు అప్పటికప్పుడు కూలింగ్ అంతా కూడా తగ్గిపోయి మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కూలింగ్తో తినడం మన హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలాగ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయిపోయిన టూత్ పేస్ట్లు ఉంటాయి కదా, దీన్ని అయితే పీల్చి పిప్పి చేస్తూ ఉంటాము అది వచ్చేంత వరకు. ఇంకా రావట్లేదు అనుకున్నప్పుడు కూడా దీన్ని ఇంకొక రకంగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ కొంచెం బౌల్లోకి అయితే వేడి నీళ్ళు తీసుకొని ఆ వేడి నీళ్ళలో ఇలాగా దీన్ని పీసెస్గా కట్ చేసి వేసామనంటే దీంట్లో ఉండే లిక్విడ్ అంతా కూడా వస్తుంది అనమాట. అంటే దాంట్లో ఉండే పేస్ట్ అంతా వస్తుంది అనమాట. ఇలాగ వాటర్ హీట్గా ఉన్నప్పుడు అవి దానంతటిగా అదే ఓపెన్ అయిపోతూ ఉంటాయి. చూపిస్తాను చూడండి. ఇలా జస్ట్ ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసేయండి వాటర్లో పెట్టి. తర్వాత చూస్తే చూడండి ఆ వేడి నీళ్ళకి ఏంటంటే ఇవి మంచిగా నీట్గా ఓపెన్ అయిపోతాయి. దీంట్లో పేస్ట్ అనేది దగ్గరగా ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఉంది కొంచెం కొంచెంగా. మిగిలిన 2 పీసెస్లో అయితే మొత్తం ఇలాగా వచ్చేసింది అనమాట లిక్విడ్. ఇప్పుడు దీంట్లో ఈ మిడిల్లో ఉండి కట్ చేసాం కదా, ఈ పార్ట్ని నీట్గా ఇలా వాష్ చేసుకొని మరొకసారి మంచినీళ్ళతో వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము ఎక్కడికైనా ట్రావెల్ చేస్తా ఉన్నప్పుడు ఇలాంటి కేబుల్స్ ఉంటాయి కదా, సో కొంచెం హెవీగా ఉండే కేబుల్స్ ఇలాంటివన్నీ మనము ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటా ఉంటాం కదా, దానికైతే ఇది బాగా వర్కౌట్ అవుతుంది. అదొకటి అలా పెట్టుకోండి బ్యాగ్లో. ఇంకా తర్వాత దీంట్లోకి అయితే కొంచెము ఎక్కువగా థిక్గా ఉందన్నమాట, అదంతా రావడం లేదు, అందుకు చేత్తో అనేస్తున్నాను. మనకి ఇలాగా పేస్ట్ కలిపిన వాటర్ని చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, చాలా cleaning పర్పస్లో యూజ్ అవుతాయి. ఇక్కడ మనకి ఈ ఫస్ట్ ఉంది కదా, ఇది మనకి ఇలాగా ఫిల్టర్ చేసుకునే దానికంటే మనం దీంట్లో బాటిల్లోకి స్టోర్ చేసుకునే దానికి కింద పోకుండా పోసుకునే దానికి యూజ్ అవుతుంది అనమాట. మనకి ఇదే కాదు, ఏవైనా లిక్విడ్స్ పోసుకునే దానికి ఇలాంటి చిన్న చిన్న బాటిల్లో పోసుకోవాల్సి వచ్చినప్పుడు అది యూజ్ అవుతుంది. అది kitchen లో ఒకటి పెట్టుకున్నామంటే మనకి ఎప్పటికి పనికొస్తుంది. ఇంకా ఇలాగ పేస్ట్ వాటర్తో కలిపేసాం కదా, సో ఈ వాటర్ని అయితే మనము ఇలాగా స్టవ్ పైన స్ప్రే చేసేసుకొని నీట్గా తుడిచేసుకోవచ్చు. అంటే మనం స్టవ్ క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ వాటర్ని యూజ్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ చూడండి నీట్గా వచ్చేసింది కదా, బ్యాక్ సైడ్ ఉండే టైల్స్కి కూడా ఆయిల్ జిడ్డంతా పడుతుంది కదా, దాన్ని కూడా నీట్గా తుడుచుకోవచ్చు అనమాట. పేస్ట్ అనేది cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇలాగ కౌంటర్ టాప్ పైన ఎక్కడైనా కూడా మీరు నీట్గా యూజ్ చేసుకోవచ్చు. స్టీల్ ట్యాప్స్ ఉంటాయి కదా, స్టీల్ ట్యాప్స్ పైన కూడా ఇవి వేసారంటే చాలా షైనింగ్గా వస్తాయి అనమాట. ట్యాప్స్ అనేవి నీట్గా షైనింగ్గా వస్తాయి. జస్ట్ మీరు స్ప్రే చేసి తుడుచుకుంటే సరిపోతుంది, మళ్ళీ వాటర్ వేసి క్లీన్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. ఇలాగా పేస్ట్ కలిపిన వాటర్ని మీరు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే అవి అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీరు చైర్స్ తుడుచుకోవచ్చు. గ్లాస్ టేబుల్స్ ఉంటాయి కదా, మిర్రర్ ఇలాంటివన్నీ కూడా బాగా క్లీన్ అవుతాయి, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఒకసారి స్ప్రే చేసి చూడండి.
ఇంకా తర్వాత ఇలాంటి ఈ వాటర్లోకి ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ట్యాబ్లెట్ ఏదైనా పర్వాలేదు, మన దగ్గర ఎక్స్ట్రాగా ఉండేటివి ఉంటా ఉంటాయి కదా, అలాంటి ఒక ట్యాబ్లెట్ని తీసుకొని అది మొత్తం కలిసేలాగా బాగా వాటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చెట్ల పైన ఇలాగా స్ప్రే చేశారనంటే జస్ట్ స్ప్రే చేయాలి, మరి ఓవర్గా పోసేయకూడదు అనమాట. పైన పైన స్ప్రే చేసేయాలి. ఏంటంటే ఆకుల పైన కొన్ని కొన్ని పురుగులు ఉంటాయంట, ఆకులు తినేస్తూ ఉంటాయి, అలాంటివి చిన్న చిన్నవి ఈగలు లాంటివి ఇలాంటివి ఉంటా ఉంటాయి అనమాట. అవేంటంటే చెట్లనంతా కూడా పాడు చేస్తూ ఉంటాయి. అలా కాకుండా చెట్లు నీట్గా ఉంటాయి ఇలా స్ప్రే చేశారనంటే. తర్వాత ఒక నిమ్మకాయనైతే ఇలాగ పైన కొంచెం పార్ట్ కట్ చేసుకోవాలి, మరి మిడిల్లో కట్ చేయకూడదు, జస్ట్ పైన కొంచెం తీసేసాను. తర్వాత ఇలాగ ఒక స్పూన్ లోపలికి పెట్టేసి మొత్తం రసం అంతా కూడా తీసేయాలన్నమాట. మనము ఈ రసాన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. దీన్ని అందుకోసం నేను బౌల్లోకి తీస్తున్నాను చూడండి. ఇలాగ కొద్దిసేపు మీరు స్పూన్తో రౌండ్గా తిప్పేసినట్టు చేశారంటే లోపల దాకా వెళ్ళిపోయేది, ఆ రసం అంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా రసం అయితే అంటే లెమన్ జ్యూస్ని పక్కకు తీసి పెట్టుకున్నాను. తర్వాత దీనిని ఇలాగ ఒక ప్రమిద కానీ కింద ఏదైనా బేస్ కోసం పెట్టుకొని దాంట్లోకి వేప నూనెను వేసుకోవాలన్నమాట. వేప నూనె అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అది లేకపోతే మామూలుగా ఏదైనా మీరు కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ వేసుకోవచ్చు. తర్వాత దాంట్లోకి కొంచెం కర్పూరంని పౌడర్ చేసి వేసాను. ఒక పువ్వుతిని తీసుకొని దీంట్లోకి అయితే ఇలాగ పెట్టేసుకోవాలన్నమాట. మీకు ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం పైనుంచి ఆయిల్ వేసుకున్నారంటే ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట. ఇలాగ చేసుకున్న దానిని అయితే మనము వెలిగించుకొని నైట్ టైంలో పడుకునే ముందు బెడ్రూమ్లో కానీ లేదంటే టీవీ చూసేటప్పుడు కానీ హాల్లో కానీ డైనింగ్లో ఇలాగా ఎక్కడైనా ఒక దగ్గర పెట్టేసుకున్నారనంటే మీకు ఇది వెలుగుతున్నంతసేపు మనకి వేప నూనె కాబట్టి దోమలు అయితే దరిదాపుల్లో కనపడవు. అంతేకాకుండా కర్పూరం వేసాం కదా, ఈ కర్పూరం స్మెల్ పీల్చడం మనకి చాలా మంచిది కాబట్టి ఆ దీపం వెలుగుతున్నంతసేపు కర్పూరం స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట, ఆయిల్ హీట్ అవుతుంది కాబట్టి. ఇలాగా మనము నైట్ పడుకునేటప్పుడు ఇలాగ అన్ని క్లోజ్ చేసేసి ఇట్లా పెట్టుకున్నామంటే దోమలు అయితే ఉండవన్నమాట. రీఫిల్స్ వాడాల్సిన అవసరమే ఉండదు. ఇంక ఇప్పుడు మనము లెమన్ జ్యూస్ని పక్కకు తీసుకున్నాం కదా, సో ఇది దీంట్లోకి అయితే కొంచెం టూత్ పేస్ట్ని వేసాను. ఈ లెమన్ జ్యూస్ టూత్ పేస్ట్ కలిసిన రియాక్షన్ చూడండి మీరు ఎలా వస్తుందో, మొత్తం ఒక ఫోమ్ లాగా నురగలాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి కలుపుతుంటే ఎలా అవుతుందో, నిమ్మకాయ పేస్ట్ రెండింటి కాంబినేషన్ ఇలా వస్తుంది అనమాట. దాంట్లోకి కొంచెము పసుపుని యాడ్ చేసేసుకోండి. ఇలాగా మూడింటిని తీసుకున్న తర్వాత వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇది మీరు నేను ఆల్రెడీ నిమ్మకాయని యూజ్ చేశాను కాబట్టి దాంతో చూపించడం లేదు. మీరు డైరెక్ట్ నిమ్మకాయతో చేస్తుంటే కనుక ఆ నిమ్మ చెక్కతోనే ఇలాగ కలిపిన దీనిని మీరు స్కిన్ పైన అప్లై చేసుకోండి. నా దగ్గర నిమ్మకాయ లేదు కాబట్టి నేను కాటన్ తీసుకున్నాను. ఏంటంటే బ్యాక్ సైడ్ ఆడవాళ్ళకి ఎక్కువగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా వీపు మీద, అలాగా నెక్ దగ్గర మొత్తం కూడా ఇలాగ బాగా అప్లై చేసుకొని కొద్దిసేపు దీనిని మసాజ్ చేసినట్టుగా మీరు రుద్దేసుకొని ఇది పూర్తిగా డ్రై అయ్యేదాకా ఉంచుకొని తర్వాత వాష్ చేసుకున్నారు అని అంటే మీకు అక్కడ బ్యాక్ సైడ్ ఉండే ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. స్కిన్ అయితే మంచి గ్లోయింగ్ వస్తుంది. అలాగే దీంట్లో పసుపు వేసాం కదా, హెయిర్ రిమూవ్ కూడా అవుతుంది అనమాట. స్కిన్ పైన ఉండే హెయిర్ కూడా అంతా పోతుంది, స్కిన్ అయితే natural గా గ్లో అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ నెక్ మీద ఉండే ట్యాన్ అంతా కూడా పోయి నీట్గా ఉంటుంది. కొంతమందికి బ్లౌజుల అచ్చులు అంటే
వేసుకున్న డ్రెస్ని బట్టి దాని డిజైన్ బట్టి అక్కడ బ్యాక్ సైడ్ అంతా కూడా ట్యాన్ అయిపోతూ ఉంటుంది అనమాట. అదంతా కూడా మంచిగా నీట్గా పోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా దోమలకి వాడే కాయిల్ ఉంటుంది కదా, సో దాన్ని కానీ లేదంటే దోమల అగరబత్తిని కానీ తీసుకొని ఇలాగా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ రెండిట్లలో ఏదైనా పర్వాలేదు, దోమల అగరబత్తి అయినా పర్వాలేదు, కాయిల్ అయినా పర్వాలేదు, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. దాంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ని యాడ్ చేశాను ఇక్కడ. తర్వాత దాంట్లోకి కొంచెం గోధుమ పిండిని అలాగే కొద్దిగా చక్కెరని వేసేసి కొంచెం వాటర్ వేసేసి దీనిని అయితే మంచిగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మంచిగా దాన్ని కొద్దిసేపు ఇలా కలిపారనంటే మొత్తం కూడా ముద్ద అయిపోతుంది అనమాట. ఇలా అయిన దాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం కూడా కలిపి దీంట్లో చక్కెర ఉంది కదా, చక్కెర కూడా మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట వాటర్ వేసి కలుపుతున్నప్పుడు. పిండి కాబట్టి వెంటనే ముద్దలు రెడీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలాగ చేసుకున్న వాటిని మనకి ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి అనుకునే వాళ్ళకైతే ఇది best అండ్ best ఐడియా. ఇంట్లోనే కాదు కార్లో కూడా చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. సీట్ల కింద అక్కడ వైర్లన్నీ కొట్టేస్తూ ఉంటాయి, ఊరికే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మనం దీనికి సొల్యూషన్ ఏం చేయలేము, వాటిని ఆపలేము. ఎక్కడ పెట్టినా కూడా ఇంట్లో పెట్టుకున్నా కూడా ఎలుకలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటివి అక్కడొకటి అక్కడొకటి కార్లో సీట్ కింద ఫ్రంట్ బ్యాక్ బానెట్ పై లోపల అక్కడంతా కూడా వేసుకున్నారు అని అంటే మీరు ఎలకల నుంచి చాలా వరకు రిలీఫ్ అయిపోద్ది. ఇవి తిన్న ఈ చక్కెర ఉంటుంది, గోధుమ పిండి ఉంది కాబట్టి చాలా సింపుల్గా తినేస్తాయి అవి. అవి తిన్నాయంటే వాటి కడుపు చెడిపోతుంది, ఖచ్చితంగా బయటికి పారిపోతాయి అనమాట. ఇంట్లో ఉన్నా కూడా సింక్ దగ్గర, సిలిండర్ దగ్గర, బియ్యం డబ్బాల కాడ ఇలా అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారు అని అంటే మీకు ఖచ్చితంగా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. దీనిలో ఏది బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఓకే అండి, thank you for watching.